Welcome to APTODAY NEWS. Alluri Sitaramaraju జిల్లా సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ మావోయిస్టు డంపు స్వాధీనం. Paderu SP office press meet. GK వీధి మండలం గాలికొండ పంచాయతీ సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల పనసలబంద గ్రామ పరిసర అటవీ ప్రాంతాల్లో 24/5/2024న లభించిన మావోయిస్టు డంపు కూమింగ్ చేస్తున్న పోలీస్ పార్టీలను హతమార్చాలనే ఉద్దేశంతో నిషేధిత CPI Maoist party senior cadre పెట్టిన డంపుగా గుర్తించి వెలికి తీయడమైంది. ఇందులో లభించిన వస్తువులు మందు పాత్రలు, పేలుడు పదార్థాలు మరియు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మావోయిస్టు పార్టీ భావజాలంతో కూడిన విప్లవ సాహిత్యం ఉన్నవి. ఈ పేలుడు పదార్థాలు మావోయిస్టులకు ఎలా లభించాయనే కోణంలో దర్యాప్తు జరుగుతున్నది మరియు పరిసర ప్రాంతాల్లో ఆధారాల కొరకు గాలింపు కొనసాగుతుంది. పోలీసు వారు స్వాధీనపరుచుకున్న డంపుల్లో 1 స్టీల్ క్యారేజ్ మందు పాత్రలు 6, 2 డైరెక్షనల్ మైన్స్ 2, 3 పేలుడు పదార్థం KL company 4, 150 మీటర్ల పొడవు గల ఎలక్ట్రికల్ వైర్ 5, మేకులు మరియు ఇనప నట్లు 5 కేజీ 6 మావోయిస్ట్ సాహిత్య పత్రాలు. ఈ సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తుహిన్ IPS మరియు Chintapalli additional superintendent of police Pratap Sivakishore IPS మాట్లాడుతూ అల్లూరి జిల్లా పరిధిలో మావోయిస్ట్ పార్టీ దాచిన డంప్ అన్నిటినీ అతి త్వరలో రికవరీ చేస్తామని, దీని విషయమై గిరిజన ప్రజలందరూ ప్రశాంత జీవనాన్ని గడపాలని, మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతాలు కాలం చెల్లినవని, గిరిజన ప్రజలందరూ కూడా ఈ మావోయిస్టు పార్టీకి దూరంగా ఉండి వారి యొక్క కుట్రపూరిత ప్రణాళికలపై జాగ్రత్తగా ఉండాలని, వారి కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దని, యువతి యువకులు అందరూ అల్లూరి గిరిజన ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని అన్నారు.
అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీస్ నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్, జీకేవీధి మండలం, సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక dump recovery of explosives unearth చేయడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత special parties along with the BD teams plus our officers అక్కడ సేఫ్ SOPs follow చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి 6 స్టీల్ క్యారేజ్ ల్యాండ్ మైన్స్ దొరికింది, 2 డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, 1 KEL company explosive material దొరికింది, 150 meters of electrical wires, ఇది flash detonation or remote detonation కోసం మనం పెడుతున్నాం, దానికోసం దొరికింది.